Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. జూన్ ఇరవై ఏడు గురువారం meenarasi వారికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మీ యొక్క భార్యాభర్తల సంబంధంలో పట్టుదలను వదిలివేయటం మంచిది. ఎందుకంటే మీ మధ్య ఉన్న మనస్పర్ధలను మీరు ఇప్పుడు సరిచేసుకోకపోతే, పట్టుదలతో కూర్చుంటే కనుక అవి ఇంకా పెద్ద గొడవలుగా మారి మీ మధ్య సంబంధ బాంధవ్యాలను దెబ్బతీసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి meenarasi వారు ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. meenarasi వారు మీ ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించడం మంచిది. ఎందుకంటే మీ అలవాట్ల వలన కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రేపటి నుంచి కూడా మీరు చెడు అలవాట్లకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. meenarasi వారు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju nine triple zero double four two zero two five.
మంచికి పోయినా కూడా మీకు చెడు ఎదురవుతుంది. ఇక మీ యొక్క ఆలోచనలు అంతగా ఫలించవు. ప్రతి విషయంలో మీరు పని మందకొడిగా సాగుతూ ఉంటుంది. అలాగే కొందరి మాటలు విని మీరు మోసపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. meenarasi వారు రేపటి రోజున ఇంటా బయట కూడా మీకు కొన్ని సంఘటనల వల్ల అయోమయంలో మీరు పడతారు. అలాగే రేపటి రోజున కొన్ని సందర్భాలు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. ఇక meenarasi వారికి స్నేహితులతో, సన్నిహితులతో, అన్నదమ్ములతో, అలాగే ఆడపడుచులతో ఉన్నటువంటి కొన్ని గొడవలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు అనవసర విషయాలలో కలగజేసుకోకండి. కొత్త సమస్యలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున మీరు అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం కూడా కనిపిస్తూ ఉంది. meenarasi వారు కొత్తగా చేసేటటువంటి రుణ ప్రయత్నాలు కానీ, బ్యాంకు పరమైనటువంటి వ్యవహారాలు కానీ, మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. అదేవిధంగా meenarasi వారికి కెరీర్ పరంగా వృత్తి వ్యాపార నిమిత్తం కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఉద్యోగం విషయంలో ఉద్యోగులకు రేపు ఉద్యోగం నిమిత్తం మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. meenarasi వారికి రేపటి రోజున కుటుంబ పరిస్థితులు అనుకూలిస్తాయి. అలాగే కొన్ని సమస్యల నుంచి మీరు బయటపడతారు. meenarasi వారు మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవటానికి, అలాగే అనుకూల పరిస్థితులు కలగడం కోసం రేపటి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబుతో నీటిని తీసుకుని సూర్య భగవానునికి ఆ నీటిని పోస్తూ ఆదిత్య మంత్రాన్ని జపించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా meenarasi వారికి రేపు ఎలా ఉండబోతోందో తెలుసుకున్నాం కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.